చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి నైజమే అది. వ్యక్తిగతంగా నా కూతురు పెళ్లిని నేను, మీ అందరూ కూడా సాక్ష్యమే, మీ అందరి దాదాపు 60,000 మంది నా కూతురు వివాహానికి వచ్చినారు. సాంప్రదాయ హిందూ వివాహ పద్ధతిలో జరిపినాం. దానికి కుర్తాళం పీఠాధిపతి స్వాముల వారు వచ్చినారు, స్వరూపానంద స్వాముల వారు వచ్చి దీవించినారు. 60,000 మంది, అనేక మంది రాజకీయ ప్రముఖులు. అంతెందుకు, చంద్రబాబు గారు మీ వియ్యంకుడు, మీ బావమరిది, నాకు చాలా సన్నిహితుడైనటువంటి నందమూరి బాలకృష్ణ గారు అదే పనిగా హైదరాబాదు నుంచి నా కూతురి వివాహానికి హిందూ సాంప్రదాయ పద్ధతిలో జరిగినటువంటి నేను చేసిన నా కూతురు వివాహానికి వచ్చి దీవెనలు అందించినారు. మీరు కావాలంటే మీ వియ్యంకుడైన బాలకృష్ణ గారి చేత వివరణ తీసుకోమని కూడా మిమ్మల్ని కోరుతున్నా.
అంటే మీరైతే జ్యుడిషియల్ ఎంక్వైరీకి డిమాండ్ చేస్తున్నారు, మరొకటి సిబిఐ డిమాండ్ చేస్తున్నారు.
రెండింటిలో ఏదేనికైనా కూడా సిద్ధం.
అయితే ఇప్పటికే ప్రభుత్వం సిట్ దర్యాప్తు చేస్తుంది. ఈ దర్యాప్తు ద్వారా ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తాయని చెప్పేసి మనం అనుకుంటున్నారు.
అంటే చంద్రబాబు సిట్ అంటే